వలయంలోకి వెళ్దాం. ఒకసారి చూడండి, తెలంగాణ రాష్ట్రం నాలుగు కోట్ల మంది ప్రజల ఆకాంక్ష ఏం జరిగింది తెలంగాణలో, ఎందుకు ఈ విధంగా మారింది? ఆటో కార్మికులు గరంగరం. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఉచిత బస్ ప్రయా ప్రయాణ పథకంతో తమ ఉపాధి దెబ్బతిందంటున్న ఆటో డ్రైవర్లు ఆందోళన బాట పట్టారు. రోజు రోజుకు నిరసన తీవ్రంగా పెరుగుతున్నది. ఫ్రీ బస్తో తమ బ్రతుకులు ఆగమవుతున్నాయని వారు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఆటో డ్రైవర్లకు జీవన భృతి చెల్లించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. గురువారం కామారెడ్డి జిల్లా బాన్సువాడలో ఆటోలతో చేపట్టిన నిరసన కార్యక్రమంలో నినాదిస్తున్న ఆటో కార్మికులు అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. ఒకసారి చూడండి, ఇది ఇది వాస్తవమైన కోణానికి ఎంత దగ్గర ఉందో ఒకసారి నేను చెప్పే ప్రయత్నం అయితే చేస్తా. నిజానికి ఏం జరిగింది అనే విషయాన్ని కూడా ఒకసారి అయితే మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఆటో కార్మికులు తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఇది ఒక సంచలనంగా ఇప్పుడు మారుతుంది. మొట్టమొదటిసారిగా కాంగ్రెస్ పార్టీకి ఎదురుదెబ్బ తగిలింది, మొట్టమొదటిసారిగా నిరసన వ్యక్తమైంది అంటే ప్రభుత్వ ఉద్యోగుల నుంచి కాదు, కాంట్రాక్ట్ ఉద్యోగుల నుంచి కాదు, అలా అని మిగతా శాఖల నుంచి కూడా కాదు, ఏకంగా ఒక ప్రజల నుంచి, అది కార్మిక సంఘాల నుంచి ఆటో కార్మికులకు సంబంధించి చేస్తున్న పోరాటంగా చెప్పవచ్చు. సో వీళ్ళు ఎందుకు చేస్తున్నారు? ఉచిత బస్ పాస్ అనే బస్ అనేది సౌకర్యం కల్పించను. ఈ బస్సు ఉచితం అనే దాని మీద ఇప్పటికీ పంచాయతీ కొనసాగుతూనే ఉంది. ఈ ఉచితం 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 చాలా మంది కూడా నిన్న ఒక సోషల్ మీడియాలో ఒక వీడియో ట్రోల్ అయింది, అదే మీ అందరికీ బహుశా తెలిసే ఉంటుంది. ఒక ముసలావిడ ఆర్టీసీ బస్సులో వెళ్తున్న క్రమంలో మీకు బస్సు సౌకర్యం ఎట్లున్నది ఏం కథ అని అడిగితే, నా వయసు అయిపోయింది, నేను ఆల్మోస్ట్ నేను పోతా, కానీ ముందు పిల్లలు యువత వాళ్ళ భవిష్యత్తు ఏంటి అంటూ కూడా ఒక ముసలావిడ అద్భుతమైన ప్రశ్న వేసింది. ఏంది అంటే ఇప్పుడు బస్సుకు సంబంధించి ఈ బస్సుకు సంబంధించి ఇంధనం కానీ, దాంతో పాటుగా డ్రైవర్ యొక్క జీతం కానీ, ఏ డ్రైవరు కండక్టర్ ఇద్దరు వస్తారు, ఆ తర్వాత డిపోలకు సంబంధించి కావచ్చు, ఇట్లా రకరకాలుగా మీరు ఆలోచిస్తే ఒకటి కాదు రెండు కాదు అనేక ప్రశ్నలకు కూడా సమాధానం దొరకని పరిస్థితి. ఏంది సబ్సిడీ రూపంలో వచ్చింది అని చేస్తున్నారు. ఇక కొంతమంది సన్నాసులు ఏం చేస్తున్నారు అంటే వాళ్ళు ఏం చేస్తారంటే గతంలో ప్రభుత్వానికి సంబంధించిన వైద్యానికి సంబంధించి రావడం వల్ల ప్రైవేటు బస్సులకు ఏమన్నా వచ్చిందా, లేకపోతే ఉచిత విద్య రావడం వల్ల ప్రైవేటు స్కూళ్ళకి ఏమన్నా వచ్చిందా అని కొంతమంది సన్నాసులు సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తారు. వాస్తవ కోణం ఏంటి? ఈడ ప్రభుత్వానికి సంబంధించి ఈ రోజు ఉచిత ప్రయాణం అనగానే మహిళా సంఘాల మహిళలందరూ కూడా ఉచిత ప్రయాణం చేస్తున్నారు కదా, అదే ప్రభుత్వానికి సంబంధించిన ప్రభుత్వ పాఠశాలలో ఉచితంగా పాఠాలు చెప్తుంటే ఎందుకు వాళ్ళ పిల్లలను తోలడం లేదు? అదే విధంగా ఏదైనా అనారోగ్యం వస్తే ఇదే రాష్ట్ర ముఖ్యమంత్రి కానుండి మంత్రులు, ఎమ్మెల్యేలు, అదేవిధంగా వివిధ శాఖలకు సంబంధించిన ఆఫీసర్లందరూ ఎందుకు ప్రభుత్వ దవాఖానా పోతలేడు? ఈ విషయాన్ని మర్మం తెలియని మూర్ఖులు మాట్లాడే మాటలు అన్నట్టు అవన్నీ. నేను అందుకే చెప్తున్నా తెలంగాణ ప్రజలారా, ఈ రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏదో ఒక పార్టీకి కొమ్ముగోసే ఆ జర్నలిజానికి పూర్తి స్థాయిలో విరుద్ధంగా కేవలం వాళ్ళని ఏమంటారంటే పార్టీలకు భజన చేసే ఆ ఛానళ్లుగా చెప్పవచ్చు. కానీ నేనేమంటున్నానంటే గతంలో తెలంగాణ రాష్ట్రం అంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు నమస్తే తెలంగాణ టీ న్యూస్ పేపర్ను చూస్తే ఇది ప్రభుత్వానికి భజన ఛానల్ వాళ్ళదే అది ఇది అని అన్నారు. ఈ రోజు ఇంత ఇన్ని రోజులు ప్రశ్నించిన గొంతుకలు కూడా ఇప్పుడు మరి మూగవైనాయి. అది యూట్యూబ్ ఛానల్ కావచ్చు, ఇతరత్ర కావచ్చు, అవన్నీ కూడా మరో నమస్తే తెలంగాణ మరో టీ న్యూస్ లా మారిపోయినాయి. ప్రస్తుతం తెలంగాణలో ప్రశ్నించడం మానేసి ఎంటర్టైన్మెంట్ చేస్తున్నాయి. అవి వాస్తవ కోణాలను బయటికి తీసుడు బంద్ చేసినాయి. అందుకే నేను చెప్తున్నా, YRTV Telugu news ఛానల్కి సంబంధించి మీరు చూడుర్రి, వాస్తవ కోణాలు ఏంటిది అనేది కూడా నేను చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. మొత్తానికి ఆటో డ్రైవర్ల జీవితం అయితే రోడ్డు మీద పడ్డది, వాళ్ళ బతుకులు ఆగమైపోతున్నాయని చెప్పడంలో ఎలాంటి డౌట్ లేదు. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నా అంటే, ఇప్పుడు ఆటో డ్రైవర్కు సంబంధించి తాను ఆటో డ్రైవింగ్ సంబంధించి ప్రతిరోజు ఒక వెయ్యి నుంచి పదిహేను వందలు ఇంటికి తీసుకెళ్ళలేక మూడు వందల నుంచి ఐదు వందల లోపు తీసుకెళ్తూ వాళ్ళ భార్య పిల్లలకు సంబంధించి వాళ్ళ రూమ్ రెంట్లకు సంబంధించి అనేక అవస్థలు పడుతున్నారంటూ ఆటో కార్మికులు చెప్తున్నారు. సరే, ఒక ప్రభుత్వం మంచి నిర్ణయం తీసుకుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ ఆ ప్రైవేటు మెడికల్ సంబంధించిన మాఫియా కానీ ప్రైవేట్కు సంబంధించిన వైద్యానికి సంబంధించి ప్రైవేట్ స్కూళ్లను పూర్తిగా తొలగించి కేవలం ప్రభుత్వానికి సంబంధించిన విద్య వైద్యానికి సంబంధించి అందిస్తున్నది అంటే ఒక అర్థం ఉన్నది. కానీ ఇక్కడ ఆటో డ్రైవర్లకు సంబంధించి ఆల్రెడీ ఆర్టీసీకి సంబంధించి లాస్ట్లో అంటే సబ్సిడీ రూపంలో డబ్బులను మేము రిలీజ్ చేస్తున్నామంటూ కూడా ప్రభుత్వం చెప్తున్నప్పటికీ ఒకవే అది నష్టాలలో ఉండి మళ్ళీ దానికి ఇచ్చే ఆ సబ్సిడీ పైసలు మళ్ళీ ఎక్కడి నుంచి లోన్లు తీసుకొస్తారు, లేకపోతే ఎవరి మీద భారం మోపుతారు అనే విషయానికి సంబంధించి కూడా తెలంగాణ ప్రజలకు తెలవాల్సిన అవసరం ఉంది. కానీ ఇంత జరుగుతా ఉన్నా కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలా ఛానళ్లు మూగవైనాయి. అదే నాకు బాధ అనిపిస్తుంది. ఇన్నాళ్ళు నేను ప్రశ్నించే గొంతుకను ఆ నా లొట్ట పీసును అని చెప్పిన ఛానళ్ళన్నీ కూడా ఇక ఏమైపోయినాయి అనేది మీకే తెలిసిన విషయం. రైట్, ఇది మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆటో డ్రైవర్ల కష్టాలు అన్నీ ఇన్ని కావండి. ప్రతి చోట కూడా ఏ ఒక్క డ్రైవర్ను కదిలించినా కూడా కన్నీళ్ల విధనే. కొంతమందికి నడువు నొప్పులు కానీ, కొంతమందికి అనారోగ్య సమస్యలు ఉన్నా, కొంతమంది కుటుంబ సమస్యలున్నా, ఏదున్నా కూడా తన జీవితాన్ని తమ బ్రతుకులను పూర్తి స్థాయిలో ఆ బ్రతుకు జట్కా బండి ఈగడం కోసం వాళ్ళు చేస్తున్న సాహసం అంతా ఇంత కాదు. ఆటో డ్రైవర్లు చాలా మంది కూడా వాళ్ళు పడుతున్న బాధలు వెదలు అంతా ఇంత లేవు. రైట్, మొత్తానికి మరి రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుంది ఏం కథ అనేది కూడా మనం చూడాల్సిన పరిస్థితి.